India vs New Zealand మధ్య జరిగిన మ్యాచ్లో టీమిండియా న్యూజిలాండ్పై నలభై నాలుగు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో వరుణ్ చక్రవర్తి చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి టీమిండియాకు మంచి విజయాన్ని అందించాడు. అయితే అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ అయిన పాట్ కమిన్స్ ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని అన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్ళు బ్యాటింగ్లోను, బౌలింగ్లోను, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుత ఫామ్లో కనిపిస్తున్నారు. కాబట్టి రేపు జరగబోయే సెమీఫైనల్ మ్యాచ్లో టీమిండియా ఆటగాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలని ఆస్ట్రేలియా ఆటగాళ్లకు సూచించాడు. ఏమాత్రం కొంచెం తేడా జరిగినా మాత్రం ఓటమి చెందాల్సి వస్తుందని అన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్ళు మంచి ఫామ్లో ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని పాట్ కమిన్స్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు పాట్ కమిన్స్.